అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ ఉదయకాలమున నేను ప్రార్థన చేసుకుంటూ నా అనుదిన బైబిల్ ధ్యానం చేస్తా ఉన్నప్పుడు కీర్తనల గ్రంథము 4వ కీర్తనలో 3 నుంచి 8 వచనాలు, అందులో యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలిసికొనుడి. ఈ మాట నన్ను ఎంతగానో పట్టుకుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము చర్చకు వెళ్తున్నామన్నా యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వరక్షకుడుగా అంగీకరించి ఆయన ఆజ్ఞానుసారముగా ఆయన మార్గములో ఆయన వలె శ్రమలను అంగీకరిస్తూ సంతోషములో క్రీస్తు కృపలో ముందుకు సాగుతున్నాము అని అంటే అది మన యొక్క ఇష్టం మాత్రమే కాదు, దేవుని యొక్క ప్రణాళిక కూడా. అంతేకాకుండా మనము ఎంత శ్రమలో ఉన్నా అది శ్రమలుగా అనిపించదు. దానికి కారణం దేవుని యొక్క కాపుదల, దానికి కారణం దేవుని యొక్క కృప. మీరు గమనిస్తే కష్టం వస్తుంది, కానీ అది ఎలా ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో కూడా మనకు తెలియదు. అంతలా దేవుడు తన కృపను మన పైన విస్తరింపజేస్తా ఉన్నాడు. అందుకనే మనం తండ్రి అయిన యెహోవా నామమును అంగీకరించాము అంటే ఆయన మనల్ని ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మనము మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన సురక్షణ అంగీకరించి మారు మనస్సు పొంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిజం తీసుకున్నాము అంటే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు అని మనం తెలుసుకోవాలి. దేవునిలో లేనప్పుడు అంటే మనం ఇంతకు ముందు ఇతర విశ్వాసంలో ఉన్నప్పుడు, ఒక అన్యజనులుగా ఉన్నప్పుడు ఏ విషయంలోనైనా సరే చాలా సింపుల్గా దేవుణ్ణి నిందిస్తాం. ప్లస్ అది పెద్దగా కామన్ థింగేలే, మామూలేలే అనుకుంటాం. లేదా మన బాధ తీరేంత వరకు నాలుగు బూతులో నాలుగు కఠినమైన మాటలు దేవుని తిట్టేసి రిలాక్స్ అయిపోతాం. కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఆయన కృపను అనుభవిస్తూ, ఆయన నడిపించిన మార్గంలో నడుస్తూ, ఆయన చిత్తాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తూ, మనల్ని మనం తగ్గించుకోలేక ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడక మనలో ఇంకా చావని మనుష్యతత్వం అంటే స్వచిత్తం లేదా శరీరతత్వం, లోకాశ ఏవైతే ఉన్నాయో అవి లాగుతా ఉన్నప్పుడు విసిగి ఏంటో ఈ జీవితం అంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అవునా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీకు ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. లేదు, నాకు మీకు దేవుడే ఒక మంచి క్లారిటీ ఇవ్వబోతున్నాడు. ఏంటి అనేసి అంటే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలిసి కొనుడి. నేను యెహోవాకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించును. కాబట్టి భయము నుండి పాపము చెయ్యకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. అంటే దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడని తెలుసుకోండి. మీరు మొర్ర పెడితే ఆయన ఆలకిస్తాడు. ఆయన ప్రార్థన ఆలకిస్తున్నప్పుడు ఖచ్చితంగా నిన్ను చూస్తా ఉన్నాడని స్పృహలో ఉంటూ భయము నుండి పాపము చెయ్యొద్దు, పాపపు ఆలోచనలు వద్దు, ఉన్న దానిలోనే తృప్తి చెందాలి. అంతేకాకుండా లేని దాని గురించి ఆశపడ్డము, అత్యాశపడడం కూడాను పాపమే. ఆత్మఫలములో ఆశా నిగ్రహం అనేది చివరిగా ఉన్న ఒక మంచి సద్గుణం. ఆ ఆశా నిగ్రహం మనలో లేకపోతే ఆత్మఫలము సంపూర్ణము కానట్టే. ఆత్మఫలము మనలో సంపూర్ణము కానప్పుడు మనం క్రీస్తు యొక్క ఆత్మను దుఃఖపెడుతున్న వారం అవుతాం తప్ప ఆయన సంతోషపెట్టే వారం కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఉన్న దానిలోనే సంతోషంగా సంతృప్తిగా దేవునికి కృతజ్ఞత చెల్లించే ఆ కృతజ్ఞతాపూర్వకమైన మనస్సు మనకు ఉన్నప్పుడు నిత్యము సంతోషమే. ఎందుకంటే చుట్టూ గమనిస్తే యుద్ధ మేఘాలు కమ్ముకుంటా ఉన్నాయి. ఎక్కడ చూసినా శాంతి లేదు, సమాధానం లేదు. న్యూస్ ఛానల్లోనేమో ఒక మగాడు ఆడదానిగా మారి లేడీ అఘోరి వేషం వేసుకొని రచ్చ రచ్చ చేస్తా ఉంటే కొంతమంది యవనస్తుల అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటా ఉంటే అది పెద్ద ఇష్యూ కింద షో చేస్తా ఉన్నారు. పనికిమాలిన విషయాలను చెబుతా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, టాపిక్ డైవర్ట్ చేస్తా ఉంది మీడియా. మనము ఈ సమయంలో ఫోకస్ చేయాల్సింది తండ్రి యొక్క ప్రణాళిక గురించి, యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాకడ గురించి. కానీ ఇంకేం జరుగుతుందో తెలుసా? మత మార్పిడి బిల్లులు ప్రతి రాష్ట్రంలో కూడా అమలు చేసి క్రైస్తవుల మీద ఉక్కుపాదం మోపుదాం, పాస్టర్లందరినీ జైల్లో పెట్టిద్దాం అనే ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్లో రోజు కనీసం ఒక 5 పాస్టర్లను అరెస్ట్ చేస్తా ఉన్నారు, జైల్లో వేస్తా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత శ్రమల కాలంలో, ఇంత విపత్కర పరిస్థితులలో మనం ఎలా స్పందిస్తున్నాం? దేవుని మీద ఆధారపడుతున్నామా లేదా? ఇంకా శరీరాశ, ఇంకా లోకాశ, ఇంకా సొంత చిత్తము, సొంత ఆలోచన, ఇల్లు, పెళ్లి, ఉద్యోగము, అవన్నీ దేవుడు ఇస్తాడు ఆన్ టైం. ఎందుకంటే మనం దివారాత్రములు ఆయన గ్రంథమును ధ్యానం చేస్తున్నప్పుడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె అభివృద్ధి చెందుతారు అని వాక్యం చెబుతుంది. కాబట్టి వాక్యం నిరర్థకం కాదు. కాబట్టి వాటి గురించి కాదు మనం ఆలోచించాల్సింది, సిద్ధపాటు ఎలా ఉంది, కుటుంబాన్ని ఎలా సిద్ధం చేసుకుంటున్నాం, మన పిల్లలను దేవుని కొరకు ఎలా సిద్ధం చేస్తున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. ఇప్పుడు అదే జరుగుతుంది కదా, మాకు మంచి ఎవడు చేస్తాడు, నేను ప్రతీకారం తీర్చుకుంటాను అనే నడుస్తుంది. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయు. వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నువ్వు నా హృదయములో పుట్టించితివి. హల్లెలూయా. భక్తుడు చెప్తున్నట్టుగా ప్రియ సహోదరి సహోదరులారా, చెప్పగలరా? వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి ప్రభువా. వారికి ఆస్తులు పెరుగుతున్నాయి, అంతస్తులు పెరుగుతున్నాయి, షేర్ వాల్యూస్ పెరుగుతున్నాయి, బంగారం కొనుక్కుంటున్నారు, బైకులు కొనుక్కుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, ల్యాండ్స్ కొనుక్కుంటున్నారు, తెగ డెవలప్ అయిపోతున్నారు అని వారు సంతోషించిన దానికంటే ఎక్కువ ప్రభువా నీ వాక్యంతో నా హృదయం నింపుతున్నావు, నీ వాక్యంతో నన్ను నాతో మాట్లాడుతున్నావు, నీ వాక్యం నన్ను బలపరుస్తుంది, నాకు విశ్వాసం ఇస్తుంది, నాకు చింత లేకుండా చేస్తా ఉంది, నీ యందు నేను ఆనందించగలుగుతున్నాను, నీ సహవాసం నేను సంతోషిస్తున్నాను అని చెప్పగలిగే ఆత్మీయత మనకు ఉన్నప్పుడే మనం నిత్యము సంతోషంలో ఉండగలం. చూడండి, 7వ వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండను, నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. హల్లెలూయా. ఒంటరిగా ఉన్నను ఆయనే మనల్ని సురక్షితముగా నివసింపచేయ దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మన పక్కనే ఉంటూ మనం బాధపడతా ఉంటే ఆయన సహాయం తీసుకోకపోతే చాలా దుఃఖంగా ఉంటుంది. Very simple. మన పిల్లలు మన మీద ఆధారపడక వాళ్ళే బాధపడుతూ, వాళ్ళే దుఃఖపడుతూ, వాళ్ళు మదన పడుతూ మన సహాయం తీసుకోకపోతే మనకెంత బాధ ఉంటుంది? ఆయన కూడా అంతే బాధపడుతూ ఉన్నాడు. ఏం చేద్దాం? బాధలోనే ఉండిపోదామా?
ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదామా? ఆయన మార్గం నడవడానికి ఆయుత్తపడదామా? మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన బంధువులను, మన చుట్టుపక్కల సమాజాన్ని ఆయన రాకడ కొరకు సిద్ధం చేద్దామా? పదండి చేద్దాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఘనుడ, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయం ప్రభువ, మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రభువ నాకు సంతోషాన్ని, ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని కలుగజేసింది. ప్రభువ, ఇట్టి రీతిగా నేను ముందుకు సాగి మీ కృపలో వర్ధిల్లుటకు, మీ చిత్తము చేస్తూ మీ యందు ఆనందించుటకు నాకు శక్తిని, బలాన్ని, ఆత్మను, ముఖ్యంగా మీ యొక్క నడిపింపును దయచేయండి ప్రభువ. మీ యొక్క ఉనికిని గ్రహించే మనసు, మీ యొక్క తాకిడిని అనుభవించే మనసు, వాక్యం నా హృదయంలోన నేను చొచ్చుకున్నప్పుడు దాన్ని స్పందించే మనసు నాకు అనుగ్రహించండి. మా చేతి పనిని దీవించండి. మా యొక్క కుటుంబాన్ని ప్రభు మీ యందు సిద్ధం చేసుకునే కృప మాకు అనుగ్రహించమని మహోన్నతుడు మా రానై ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.